భారత్ మాతా కీ వందే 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 వందే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులారా, ప్రణామాలతో భరతమాత యొక్క, ఈ దేశం యొక్క, ఈ సంస్కృతి యొక్క, సాంప్రదాయం యొక్క భవిష్యత్తు మతనిష్ట వారికి ఉంది. కానీ మనకి ఇష్టం ఎక్కువైపోయింది, నిష్ట కంటే ఇష్టం ఎక్కువైంది. అందుకే చూడండి, కార్తీక మాసం వస్తే ఏ భోజనాలు చేయాలి మనం? వనభోజనం. కానీ మనం ఏం చేస్తున్నాం? కుల భోజనం. అవునా కదా? అవునా కదా? మరి మారదామా? మారదామా? అయితే వచ్చే సంవత్సరం కార్తీక మాసం ఒక నినాదం ఇస్తున్నాను, అందరూ చెప్పండి. వనభోజనం మన భోజనం, వనభోజనం మన భోజనం, వనభోజనం మన భోజనం. ఇది మనం కార్యక్రమం చేద్దాం, మన వాళ్ళందరినీ పిలుద్దాం, ఈ కార్యక్రమంలో అందరినీ కలుపుకుని వెళ్దాం. ఇప్పుడు జరిగే హిందూ సమ్మేళనం యొక్క ఉద్దేశం కూడా అదే. ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో జనవరి ఐదు మనం హైందవ శంఖారావం నిర్వహించుకున్నాం. దాదాపు ఎనిమిది లక్షల మంది హిందువులు ఈ ఆంధ్రప్రదేశ్లో అక్కడ జమ అయ్యారు. ఇంకా హిందువులు చచ్చిపోలేదురా ఏపీలో అని ఒక నిరూపణ చేశారు. మనం కనబడుతున్న హిందువులం మాత్రమేనా, లోపల హిందుత్వం కదలాడుతున్న హిందువులమా అనేది మనం నిరూపించుకోవాలి. నువ్వు ఇండియాలో ఉంటే సరిపోదు, ఇండియా నీలో ఉండాలి. అవునా? కాబట్టి సర్టిఫికెట్లో నువ్వు హిందువే, చెప్పుకోవడానికి హిందువే, మరి నీ యొక్క క్రియ, నీ మాట, నీ చేత, నీ ఉద్దేశం, అందులో నువ్వెవరివి? మనకి జన్మతః ఈగో వస్తుంది, జన్మతః ఇంకొన్ని లక్షణాలు వస్తాయి. కానీ సంస్కారాల చేత, సంపర్కం చేత, సాంగత్యం చేత మనల్ని మనం దిద్దుకోవాలి, ఉద్ధరించుకోవాలి. ఆ ఉద్ధరించుకోవడం ఎలా నేర్పించడానికే సంఘ శాఖ. ఇక్కడ ఎంతమంది ఒక్కసారైనా సంఘ శాఖకు వెళ్ళారు?
భారత్ మాతాకి. మరి నేను ఒక నినాదం ఇస్తాను, పూర్తి చేస్తారా? డాక్టర్ జీ కా క్యా సందేశ్. ఇది అందరికీ తెలియలేదు. నేను చెప్పిన తర్వాత మీరేం చెప్పాలంటే హిందూ ఓంకా హిందూ దేశ్ అని చెప్పాలి. డై గుర్రం వచ్చింది, please take care. Doctor G కా క్యా సందేశ్. అన్ని గొంతులు ఒక్కటిగా వినపడాలి. డాక్టర్ జీ కా క్యా సందేశ్, డాక్టర్ జీ కా క్యా సందేశ్, డాక్టర్ జీ కా క్యా సందేశ్. జై. ఇప్పుడు ఇలాంటి నినాదం ఇస్తే మీలో కొందరికి సందేహం వస్తుంది, అదేమిటి ఇది హిందూ దేశమే కదా అని. ఇది పచ్చగా చేద్దామని కొన్ని జంతువులు, దీన్ని నల్లగా చేద్దామని కొన్ని జంతువులు చాలా కాలంగా పనిచేస్తున్నాయి. ఆ పనిలో వాళ్ళు కొంత సక్సెస్ కూడా అయ్యారు. వాళ్ళు సక్సెస్ అవడానికి కారణం వాళ్ళ బలం కాదు, మన నిర్లక్ష్యం, మన పొగరు, మన అహంకారం. మనం వేదం గొప్పది అని విన్నాం, పురాణాలు గొప్పవి, వ్యాసుడు గొప్పవాడు, ఋషులు గొప్పవాళ్ళు విన్నాం. కానీ వాళ్ళ లక్షణాలు కొన్నైనా మనం వంట పట్టించుకున్నామా? వేదంలో ఒక మాట ఉంది, సంగచ్చధ్వం సంవదధ్వం, కలిసి నడుద్దాం, కలిసి చర్చిద్దాం, ఇది వేదం చెబుతుంది. కానీ మనకి అలాంటి లక్షణాలు తక్కువ ఉండడం వలన ఎక్కడ ఛాన్స్ వస్తే అక్కడ పక్కకు వెళ్ళిపోతుంటాం, విడిచిపెట్టేస్తుంటాం. వీరాంజనేయులకి రామాంజనేయులకి జగడమే. ఏ ఎందుకు? వీడు హిందూ వాడు హిందువేగా. ఎందుకు అంటే వీడో పార్టీ కుక్క, ఆడో పార్టీ కుక్క. నువ్వు ధర్మానికి కుక్కలా ఉండాలి, పార్టీకి కాదు, కులానికి కాదు, ప్రాంతానికి కాదు, భాషకి కాదు. You must loyal to your dharma, you must loyal to your country, not for your caste or region or language or party. మీరు గమనించండి, ఎప్పుడైనా ఎలక్షన్ వస్తే ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆ వెళ్ళినప్పుడు వాళ్ళు చక్కగా, ఏమండి మా ప్రార్థనా మందిరానికి రోడ్డు కావాలి, మా ప్రార్థనా మందిరం రిపేర్కి ఇన్ని డబ్బులు కావాలి, లేదు మేము యాత్రకు వెళ్ళడానికి ఇది కావాలి, ఇలాంటి అడుగుతారు. మరి మనం ఎప్పుడైనా మా దేవాలయం ఈ రామకోటలో గీతా మందిరం కట్టి వందేళ్ళు దాటింది, దాన్ని బాగు చేయాలి ఎప్పుడైనా మనం అడిగామా?
ఎందుకంటే మన ముఖానికి అసలు గీత ఎక్కలేదు కాబట్టి. నేను ఇప్పుడు నిరూపిస్తా చూడండి. మా ఇంట్లో భగవద్గీత ఉంది అంటే వాళ్ళు చేయొద్దండి. ఎన్ని చేతులు చూడండి, దించేయండి. ఇప్పుడు ఇజ్జత్కా సవాల్ ఉంటుంది చూడండి. ఇక్కడ నా వీడియోలు ఎంతమంది చూశారు? అన్ని చేతులు లేచింది కదా సార్, ఏవో కొన్నే లేస్తాయనుకుంటే. సరే, ఇప్పుడు భగవద్గీత మీ ఇంట్లో ఉంది, నా వీడియోలు చూశారు. నేను చాలాసార్లు ఒక మాట చెప్పాను, ఏంటంటే please read Gita before become a తాత. Gita only can change your రాత, otherwise life become a రోత. చెప్పండి, గీత కావాలా రోత కావాలా? మరి గీత ఇంట్లో ఉంటే గీత వచ్చినట్లేనా? గీత మనకి ఎక్కినట్లేనా? అందుకనే నేను భగవద్గీత ఇచ్చినప్పుడు ఓ స్టాంప్ కొట్టి ఇస్తాను. ఏంటంటే, మనిషి పుట్టినవాడు మరణించే లోపులో, మనిషి పుట్టినందుకు ఈ భారతదేశంలో మరణించే లోపులో ఒక్కసారైనా పూర్తిగా భగవద్గీత చదివి తర్వాత ఏంటి చూసారా, నా వీడియోలు చూస్తే ఆన్సర్ అలా వస్తుంది. చదవండి అని చెప్పను నేను, చదివి చావండి. బ్రాకెట్ ఇస్తాను మళ్ళీ అక్కడ. ఆ బ్రాకెట్లో ఏముంటుందంటే చదవకపోయినా చస్తారు కాబట్టి. అవునా కదా? చెప్పండి, ఇప్పుడు చదివి చస్తారా చదవకుండా చస్తారా? చదివి చేద్దామా చదవకుండా చేద్దామా? చదివి చేద్దామా చదివి చేద్దామా? కాబట్టి రోజు ఒక్క శ్లోకం పడుకునే ముందైనా పర్వాలేదు, పక్క మీద కూర్చునైనా పర్వాలేదు, అది పక్కన పెట్టుకోండి. ఆ శ్లోకం అర్థంతో చదివి పడుకోండి. మనందరికీ పెద్ద నమ్మకం ఏంటి? మనం ఎప్పుడూ ఇక్కడే ఉంటాం ఏలూరులో అనుకుంటాం. ఉంటామా? కోవిడ్లో డేవిడ్తో పాటు ఎంతమంది వెళ్ళిపోయారు చూడలేదా? పార్సిల్ అయిపోయారు. ఏది మున్సిపాలిటీ వాళ్ళు పొడుగ్గా సంచులుంటాయే, మున్సిపాలిటీ వాళ్ళు తోపుడు బండి ఒకటి వస్తుందే, వీడిని అందులో వేసి తీసుకెళ్ళారు. ఒక కట్టె లేదు, ఒక నెయ్యి లేదు, ఓ తలకొరివి లేదు, ఓ పెద్ద గొయ్య, నో నెయ్య.
అర్థమైందా భయ్యా? That fellow go to his అయ్యా. ఎందుకు వాడిని ముట్టుకోకూడదు, అవునా? అందుకని వాళ్ళందరినీ పార్సిల్ చేసి చెత్త ఎలా అయితే కవర్లో పెట్టి వేస్తారో అలా వేసేశారు. పాపం వాడు ఎంత రాశాడో కదా, ఎన్ని కొట్టాడో, ఎన్ని కొట్టినా, ఎన్ని రాసినా, ఎన్ని చూసినా, ఎన్ని చేసినా వాడిని కవర్లో వేసి గోతులో వేసేసారు. మరి రేపు మనం కూడా ఏదో ఒక రోజు మృత్యు వస్తుంది. చావు రాకుండా ఎవరు ఉండరు. కానీ ఆ చావు వచ్చే లోపులో మనం ఎందుకు పుట్టేమో తెలుసుకుని చావాలి. దానికోసం ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో భాగంగా భగవద్గీతను చదువుదాం. మనం సంఘ శాఖకి ఎందుకు వెళ్ళాలి అంటే, మేము తొంభై రెండులో పూర్ణ సమయ కార్యకర్తగా సంఘలో ఉన్నప్పుడు దేవేందర్జీ అని ఒక ప్రచారక్ గారు మా బాగా గుర్తు, పద సంచలనం చేస్తూ ఈ గీతు మాతో పాడించారు. అందరూ పాడతారా? కొంచెం పాడదామా? ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం, ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం, ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం. చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, చుక్క చుక్క నీటి బొట్టు ఒక్క నదిగా మారురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్రమగునురా, పెక్కు నదులు ఒక్కటైతే పెద్ద సంద్రమగునురా. ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం. శాఖ చిన్నదే, శాఖ కార్యక్రమం చిన్నదే, శాఖలోన సంఘటన శక్తి ఇమిడి ఉందిరా. శాఖలోన సంఘటన శక్తి ఇమిడి ఉందిరా. ఆట కలసి ఆడుదాం, పాట కలసి పాడుదాం. ఆట పాటలాడుతూనే అడుగు ముందుకేయుదాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే. ఆడుతూ పాడుతూ మనం ముందుకెళ్దాము. మనకి సినిమాల్లో కూడా పాటలు ఉన్నాయి, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సులిపే ముందురా, అవునా? మరి ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? మనం ఆడడం మానేశాం, పాడడం కూడా మానేశాం. ఒకవేళ పాడినా పాడైపోయే పాటలే పాడుతున్నారు, బాగుపడే పాటలు పాడట్లేదు. పూర్వం అమ్మ వంట చేస్తూ, ఇంటి పని చేస్తూ, లేదు పొలం పని చేస్తూ కూడా చాలా సందేశాత్మకమైనటువంటి పాటలు పాడుకునేవారు. ఇప్పుడు పూర్వం, ఇప్పుడంటే టీవీలు, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఇవేమీ లేనప్పుడు కాలాన్ని బాగా సద్వినియోగం చేసేవాళ్ళు. కరెంటు కూడా లేని కాలంలో రామాలయంలో ఓ ఆముదం దీపం పెట్టి వాళ్ళందరూ ఏం చేసేవారు? భజన చేసేవారు. భజన చేసి వాళ్ళందరూ జీవితాన్ని ఎలా తరించాలి అని వాళ్ళు ఆ పాటల్లోనే మనకి భావాన్ని వ్యక్తం చేసేవారు. మీరు ఒక చిన్న భజన పాట చెప్తాను, చాలా చిన్నది, మీరు గమనించండి, మీరు చెప్పండి. భజన చేసే భక్తులకెల్లా, మీరు చాలా బాగా పాడుతున్నారు. హేలాపురి వాళ్ళు హేళగా పాడేస్తున్నారు, అద్భుతం. భజన చేసే భక్తులకెల్లా భయములేదోయ్ రామ్ భజన, భయములేదోయ్ రామ్ భజన. ఏమోయ్ నరుడా హేళన చేసేవు, ఏమోయ్ నరుడా హేళన చేసేవు, నవ్వులు కాదోయ్ హరి భజన, నవ్వులు కాదోయ్ రామ్ భజన.
భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, భయము లేదోయ్ రామ్ భజన. ఏమోయ్ నరుడా హేళన చేసేవు, నవ్వులు కాదోయ్ హరి భజన, నవ్వులు కాదోయ్ రామ్ భజన. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవన సుత వీర హనుమానికి జై శ్రీరామ్.